అర్ధరాత్రి సాక్షిలో సోదాలు, అసలేం జరిగింది?
మరి అర్ధరాత్రి సాక్షిలో సోదాలంటే డీజీపీ గారిపైన, ఆంధ్రప్రదేశ్ డీజీపీ గారిపైన సాక్షిలో అసత్య కథనాలను ప్రసారం చేశారనేటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ సంఘం ఫిర్యాదు చేయటంతో, పోలీసులు కంప్లైంట్ చేయటంతో దానిపైన పోలీసులు ఈ కథనాలని ఎవరు రాశారు, ఈ కథనాల యొక్క సారాంశం ఏంటి, అసలు అవాస్తవమైన కథనాలను ప్రచురించడం వెనక ఇంకేమైనా కుట్ర దాగి ఉందా, దీని వెనక కుట్రకోణం ఏమైనా ఉందా అనేటువంటి ఉద్దేశంతో పోలీసులు సోదాలు నిర్వహించటం, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రాబట్టుకునేటువంటి ప్రయత్నం చేశారనేటువంటి చర్చ జరుగుతూ ఉంది.
ఎస్, సాక్ష్యాలు. యా యా అవును సార్.
బట్ దానికి సంబంధించి ఇంకా మరిన్ని అప్డేట్స్ రావాలి. ముందు ఉన్నాడా? అయితే ఈ కేసు ఫర్దర్గా రాబోయేటువంటి రోజుల్లో కూడా ఇది కొంత చర్చనీయాంశమైనటువంటి కేసే.
యా,
ఎందుకు చర్చనీయాంశమైనటువంటి కేసు అని అంటే, ఇంతకుముందు డీజీపీ లాగా ఈ డీజీపీ మాట్లాడడం, ఇప్పుడున్న డీజీపీ మాట్లాడడం, ఆయన చేయాల్సినటువంటి పనిని చేసి చూపిస్తాడు.
ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతాడు.
ఆయనకు ఒక క్లారిటీ ఉంది. ఆయన ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఎవరు ఎలా వస్తే దాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఎలా దానికి ఆన్సర్ చేయాలనేటువంటి దాంట్లో ఇప్పుడున్నటువంటి డీజీపీ గారికి, ఒక ఏపీ డీజీపీ గారికి ఎక్స్పెక్టేషన్ ఉంది. బట్ చూడాలి మరి ఏం జరిగిద్ది అనేటువంటిది.
మధు గారు ఇంకేం రాలేదు సార్.
నెక్స్ట్.